శనివారం విడుదలైన ఇంటర్మీడియట్ పరీక్షలలో నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం విద్యార్థినులు తమ సత్తా చాటారు. రాష్ట్ర స్థాయిలో సొసైటీ ద్వారా నడుస్తున్న మొత్తం 155 కాలేజీలలో ముత్తుకూరు గురుకులం విద్యార్థినులు మొదటి స్థానంలో నిలిచారు. ఇంటర్ మొదటి సంవత్సరం ఎంపీసీలో చింతా గాయత్రి 466 మార్కులు సాధించగా, బైపీసీలో తోకంచి హాసిని 436 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో బిఆర్ అంబేద్కర్ గురుకులాలలో ముత్తుకూరు పేరు నిలబెట్టారు. ఈ సందర్భంగా ముత్తుకూరు గురుకులం ప్రిన్సిపాల్ సుజాత విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి విద్యార్థులను అభినందించారు. అనంతరం ప్రిన్సిపల్ విద్యార్థినులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో junior lecturer P Umarani, GV Padmaja తదితరులు పాల్గొన్నారు.
పేరు సిహెచ్ సుజాత. నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం ముత్తుకూరులో ప్రిన్సిపల్గా గత 3 సంవత్సరాల నుండి పనిచేస్తున్నాను. విద్యా సంవత్సరంలో మా పాఠశాలలో సీనియర్ ఇంటర్ 73 మంది, జూనియర్ ఇంటర్ 78 మంది విద్యార్థినులు పరీక్షకు హాజరైనారు. వారందరూ కూడా ప్రథమ శ్రేణిలో ప్రథమ శ్రేణి కంటే ఎక్కువ మార్కులతో ఉత్తీర్ణత సాధించినారు. సీనియర్ ఇంటర్ ఎంపీసీలో 977 మార్కులతో జి చరిష్మా ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకున్నది. అదేవిధంగా సీనియర్ బైపీసీలో 967తో స్పనిత మా కళాశాలలో ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకున్నది. అట్లాగే జూనియర్ ఇంటర్లో గాయత్రి, సిహెచ్ గాయత్రి 470 మార్కులకు గాను 466 మార్కులతో మన జిల్లాలోనే కాకుండా మా సొసైటీ స్కూల్స్ అన్నిటిలో కూడా ప్రథమ స్థానంలో ఉంది. అదేవిధంగా జూనియర్ ఇంటర్ బైపీసీ విభాగంలో టి హాసిని 436 మార్కులతో మన జిల్లాలోనే కాకుండా మా సొసైటీ స్కూల్స్ అన్నిటిలో కూడా ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకున్నది. ఈ విజయానికి దోహదపడే మా పాఠశాల సిబ్బంది సంవత్సరం మొదటి నుండి కూడా చాలా ప్రణాళికాబద్ధముగా వాళ్లకు తర్ఫీదు ఇవ్వడం జరిగినది. విద్యార్థినులు కూడా ఎలాంటి అలసత్వము వహించకుండా మేము చెప్పినవన్నీ కూడా శ్రద్ధగా విని, మేము ఎట్లాంటి పరీక్ష పెట్టినా ఏ టైంలో పెట్టినా కూడా వాళ్ళు చాలా చక్కగా రెస్పాండ్ అయ్యి ఎప్పటికప్పుడు మమ్మల్ని నుంచి మంచి గైడెన్స్ పొంది, అట్లాగే మా హైయర్ అఫీషియల్స్ అయిన మా డిసిఓ మేడం గారు, అట్లాగే మా సెక్రటరీ గారి ఆజ్ఞలను శిరసావహిస్తూ మేము ఈ పాఠశాలలో ప్రతిదీ కూడా వాళ్ళ గైడెన్స్ తోటి నిర్వహిస్తూ ఉన్నాము. మరి ఈ విజయానికి వాళ్ళందరూ కూడా పరోక్షంగా మాకు సహకరించారు. ఈ విజయం వెనుక ఉన్న వారందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
జూనియర్ బైపీసీ చదువుతున్నాను. జూనియర్ బైపీసీలో నాకు 450కి 436 మార్కులు వచ్చాయి. నా ఈ విజయానికి కారణం మా ప్రిన్సిపల్ మేడం అండ్ మిగతా సబ్జెక్ట్ మేడమ్స్. మమ్మల్ని ఇక్కడ ఉన్న మమ్మల్ని వాళ్ళు వాళ్ళకి బిడ్డల కంటే కంటికి రెప్పలా మమ్మల్ని కాపాడారు. మాకు ఏ చిన్న విషయమైనా మాకు వెంటనే సమస్యల్ని అన్నింటినీ పరిష్కరించేవారు. మాకు స్పెషల్ డైట్, మేము చదువుకునేందుకు ఇబ్బంది పడకుండా అన్ని ఫెసిలిటీస్ మాకు అందించారు. మేము ఈ స్థాయిలో ఇక్కడ చదువుకొని మంచి మార్కులు తెచ్చుకున్నామంటే మా ప్రిన్సిపల్ మేడం అండ్ మిగతా సబ్జెక్ట్ మేడమ్స్ కారణం. మా మేడమ్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
పీసీ చదువుతున్నాను. నాకు పబ్లిక్ ఎగ్జామినేషన్లో 466 మార్క్స్ వచ్చాయి. నేను ఇక్కడ ఫిఫ్త్ క్లాస్ నుంచి 10th class వరకు చదివాను. ఇక్కడ ఇంటర్ ఎగ్జామ్ రాసినప్పుడు కూడా ఇక్కడే ఏ సీట్ వచ్చింది, ఇక్కడే జాయిన్ అయ్యాను. స్టార్టింగ్ నుంచి కూడా మా టీచర్స్ మాకు ఎంతో గైడెన్స్ ఇచ్చారు. స్టార్టింగ్ నుంచి మా ఒక ప్లాన్లో చదివించారు మా టీచర్స్ అందరూ మమ్మల్ని. ఇక్కడ evening studies, morning studies, night స్టడీస్లో ఎలా చదవాలి, ఏ ఏ టాపిక్స్ చదవాలని చాలా వివరించారు మాకు, చాలా వివరించారు. ఇంకా పబ్లిక్ ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు కూడా ఏదైనా టెన్షన్ ఉన్నప్పుడు బాగా రాయగలరనే ధైర్యాన్ని ఇచ్చారు. ప్రిన్సిపల్ మేడం కూడా మమ్మల్ని ఎంతో దగ్గరకు తీసుకొని మాకు ఏదైనా సమస్య ఉంది అని తెలిసినప్పుడు దాన్ని వెంటనే పరిష్కరించారు. Class teachers, house teachers, principal madam అందరూ మమ్మల్ని ఎంతో జాగ్రత్తగా చూసుకున్నారు.
చెప్పు చెప్పు.
హెల్త్ మా పట్ల ఎంతో జాగ్రత్త వహించారు. హెచ్ఎస్ మేడం కూడా మా ఆరోగ్యానికి ఎంతో టీచర్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
Very good.
JEE main 2025 session 1 లో నారాయణ వైల్డ్ ఫైర్. 300కు 300 మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి 100 పర్సెంటైల్. దేశవ్యాప్తంగా 14 మంది 100 పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికి, ఇప్పటికీ, ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.
Hi Nellore, please subscribe to N3 TV.